يستيقن. حدثنا علي قال حدثنا سفيان قال حدثنا الزهري عن سعيد بن مسيب وعن عباد بن تميم عن عمه أنه شكى إلى رسول الله صلى الله عليه وسلم الرجل الذي يخيل إليه أنه يجد شيئا في الصلاة فقال لا ينفتل أو لا ينصرف حتى يسمع صوتا أو يجد ريحا. رواه البخاري والمسلم وأبو داود النسائي وابن ماجه. وأيضا حديث الثانية حدثنا علي بن عبد الله قال حدثنا سفيان عن عمرو قال أخبرني كريب عن ابن عباس أن النبي صلى الله عليه وسلم نام حتى نفخ ثم صلى، وربما قال استجع حتى نفخ ثم قام فصلى. هذا الحديث باب التخفيف في الوضوء. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి యొక్క సలాతుల్ ఇషా స్వీకరించుగాక, ఆమీన్. సోదరులారా, సహీ బుఖారీ కితాబుల్ వుజు, కితాబుల్ వుజు నుండి రెండు హదీసులు, హదీస్ నెంబర్ 137. ఇందులో అబ్బాద్ ఇబ్న్ తమీమ్ అన్ అమ్మహు, ఒక వ్యక్తి, ఒక సహాబీ పేరు అబ్బాద్ ఇబ్న్ తమీమ్, వారికి ఒక సందేహం వచ్చింది. ఆ సందేహాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గర ప్రశ్నించారు. ప్రశ్న ఇలా ఉంది: అర్రజులు అల్లజీ యుఖయ్యలు ఇలైహి అన్నహు యజిదు షైఅన్ ఫిస్సలాతి. ఒక వ్యక్తి ఉన్నాడు, నమాజ్ చదువుతున్నాడు, నమాజ్ సందర్భంగా అతను వజూని కోల్పోయాడు అని భావన కలిగింది. ఏం చేయాలి? ఏం చేయాలి? వధు ఎప్పుడు తెగుతుందండి? వధు ఎప్పుడు నిర్వీర్యమవుతుంది? జజాకుల్లా. వాయు విసర్జన. అయితే ఈ ఈ సందేహం వచ్చినప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా యతవద్దు మిన షక్కి, కేవలం సందేహం వచ్చినంత మాత్రాన నువ్వు నమాజ్ వదిలిపెట్టేసి బయటికి వెళ్ళిపోయి వజూ చేసే మాక. ఏం చేయాలి?
ఇల్లన్నా లేకపోతే రావాలి.
మాషాల్లా, జజాకల్లాహు ఖైర్. సయ్యద్ గారు చెప్పేశారు.
చెప్పాలా నేను కూడా? జజాకల్లా జజాకల్లా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, లా యన్ఫతిల్ ఔ లా యన్సరిఫ హత్తా యస్మా సౌతన్ ఔ యజీద రీహన్. నమాజ్ని విడిచిపెట్టకండి, వజూ కోల్పోయానని బాధపడకండి, ఎప్పటి వరకు అయితే చెవులతో వినే వరకు, చెవులతో వినే వరకు వినిపించాలి లేదా ముక్కుని తాకాలి. చెప్పేశారు సయ్యద్ గారు. అల్హమ్దులిల్లాహ్. అలా కాని పక్షంలో కేవలం సందేహంగా కొందరు మనం కూడా ముందు తెలియక ముందు అలాగే భావించేసి నమాజ్లో మధ్యలో నమాజ్ని విడిచిపెట్టే సందర్భాలు ఉంటాయి. లేదా మస్జిద్ వచ్చేటప్పుడు దారిలో అలాగా భావించేసి దారిలో నేను వధు కోల్పోయానని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వచ్చి వధు చేయడం అనేది చాలా సందర్భాల్లో జరుగుతూ ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్ ద్వారా ఇక్కడ తేల్చేశారు, ఎప్పుడైతే మీరు చెవులతో వింటారో అలాగే ముక్కు తెలుస్తుందో అంతవరకు మీరు ఆ సందేహం ప్రకారంగా వజూ మళ్ళీ చేయాల్సిన అవసరం లేదు. రెండో హదీస్ బాబు తఖ్ఫీఫ్ ఫిల్ వజూ, లైట్ వజూ అంటారు. ఈ హదీస్ యొక్క హెడ్లైన్స్ చూడండి. ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు బాబు తఖ్ఫీఫ్ ఫిల్ వజూ, లైట్ వజూ అన్నారు. లైట్ వజూ ఏంటి? లైట్ వజూ అంటే లైట్ వజూ, వజూలో మళ్ళీ రకాలు ఉన్నాయి. లైట్ వజూ. قال حدثنا سفيان بن عمرو أخبرني قريب عن ابن عباس أن النبي صلى الله عليه وسلم. చూడండి, ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు అంటున్నారు, నేను చాలా చిన్నవాడిని వయసులో, ఆ సమయంలో నేను నా పిన్ని గారు, ఎవరు పిన్ని? మైమూనా. మైమూనా అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క భార్య, మనందరికీ మాతృమూర్తి. వారి ఇంట ఒక రాత్రి నేను పిన్ని గారి ఇంట్లో ఉన్నప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు లేచి నమాజ్ చేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అది ఎలా చేశారు చూడండి. عن ابن عباس قال بت عند خالتي ميمونة ليلة فقام رسول الله صلى الله عليه وسلم من الليل فلما كان في بعض الليل. చూడండి, రాత్రి యొక్క చివరి భాగంలో మా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్ర నుంచి లేచారు. ఇంకా రాత్రి కొద్దిగా మిగిలి ఉంది. ఎంత మిగిలి ఉంది? పావురాత్రి మాత్రమే మిగిలి ఉంది. కాన ఫీ బాదిల్ లైలి ఖామ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఫతవద్దా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నిద్ర నుంచి లేచి ఏం చేశారు? వజూ చేశారు. మినషన్ని ముఅల్లఖి వజూ, ఒక చిన్న పూజ లాంటిది, మట్కా, మట్కా అంటాం. మట్కా తెలుగులో క్యా कहते हैं? మట్కే होगा మట్టి కుండ, కానీ వేలాడదీసేది అనమాట. కుండి, సుబ్హానల్లాహ్, కుండి. ఆ కుండీలో నుంచి అతి తక్కువ మోతాదులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వుజూ చేశారు. నీటిని ఎంత తీసుకున్నారు? తక్కువ మోతాదులో తీసుకున్నారు. మన గ్లాస్తో చెప్పాలంటే 2 గ్లాసులకు మించి కాదు. 2 తాగేటువంటి గ్లాసు ఉన్నా సరే ఆ 2 గ్లాసుల కంటే ఎక్కువ ఏం కాదు. అంత తక్కువ నీటితో వుజూ చేశారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన అంటున్నారు, ఎవరు చూశారు ఇది? ఇబ్నే అబ్బాస్. ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు. ఇబ్నే అబ్బాస్ ఎవరు? అబ్బాస్ రజియల్లాహు తఆలా కుమారుడు. ప్రవక్త వారికి ఏమవుతారు? కజిన్. కజిన్. మరొకటి ఏంటి? వారి యొక్క పిన్ని ప్రవక్త వారికి భార్య. ఆమె ఇంట్లో రాత్రి బస చేశారు ఇబ్నే అబ్బాస్. ఆయన చూసి చెప్తున్నారు, ఫతవద్దా నహ్వన్ మిమ్మా తవద్దా, దైవ ప్రవక్త ఎలా వధువు చేశారో నేను కూడా అట్టాగే చేశాను. మరి చూసినప్పుడు ఏం చేయాలి? అమలు చేయాలిగా. ఏదైతే చూశారో అది ఫాలో అయ్యారు. చూడండి, తుమ్మ చేత ఫకుంతు అన్ యసారి, ప్రవక్త సల్లల్లాహు వారికి ఎడం చేతి వైపు వచ్చి నిలబడ్డాను నమాజ్లో. ప్రవక్త వారు నన్ను వరబ్బమా ఖాల సుఫియాన్ అన్ షిమాలిహి, యసార్ అన్న షిమాల్ అన్న ఒకటే, కుడివైపుకి ప్రవక్త సల్లల్లాహు వారు తెచ్చుకున్నారు. తన కుడివైపుకి నమాజ్ చదివాను. అన్ యమీనిహి తుమ్మ సల్లా మాషా అల్లాహ్, ప్రవక్త వారితో పాటు నేను కూడా ఖియాముల్ లైల్ చదివా. ఏ నమాజ్ ఇది? తహజ్జుద్, ఖియాముల్ లైల్ నమాజ్ చదివాను. తుమ్మ ఇస్తజఅ ఫనామ హత్తా నఫఖ. ఆ తర్వాత నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మళ్ళీ ఖియాముల్ లైల్ తర్వాత మళ్ళీ పడుకున్నారు. పడుకుంటే ఏమైంది? రాత్రి యొక్క చివరి భాగం కదా, తహజ్జుద్ చదివిన తర్వాత నిద్ర పట్టి ఉండకపోవచ్చులే అని అంటారు. నిద్ర పట్టలేదేమో అంటారు. నిద్ర పట్టింది, పైగా గురక పెట్టారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఎవరు? ఇబ్నె అబ్బాస్ అంటున్నారు, నా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు గురక పెట్టారు. ఫనామ హత్తా నఫఖ, గురక పెట్టారు. సుమ్మ అతాహు అల్ మునాది, ఆ తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు. సుమ్మ అతాహు మునాది, మునాది అంటే మస్జిద్లో అజాన్ ఇచ్చిన ముఅజ్జిన్ ఆయన ఇంటికి వచ్చాడు. ప్రవక్త వారికి తలుపు తట్టి ఫనాదతు బిస్సలా, ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మస్జిద్లో అజాన్ ఇచ్చేశాను నమాజ్ చూడండి అని పిలిచాడు. ఎందుకు? కారణం ఏంటి? ఇది లేదు కాబట్టి, మైక్ లేదు కాబట్టి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇంటికి వచ్చి నమాజ్ పిలిచాడు. అజాన్ ఇచ్చేశాను ప్రవక్త, విచ్చేయండి అని చెప్పి పిలిచాడు.
అల్లాహు అక్బర్. నిజంగా ఎంత సౌకర్యం అండి ఇది. సుబ్హానల్లాహ్, సుబ్హానల్లాహ్. మొన్న చాలా దూరంలో ఒక వ్యక్తి కలిశారు, సోదరుడు. ఫజర్ నమాజ్లో అక్కడ దాకా పోతుందంట సౌండ్, వాళ్ళ ఇంటి దాకా. సుబ్హానల్లాహ్, అక్కడికి. సుబ్హానల్లాహ్. ఇది నిజంగా దీని గురించి కూడా అల్లా అడుగుతాడండి రేపు. నిజంగా ఇది కూడా మహావరమైన అనుగ్రహం ఇది సోదరులారా. మునాది ఫనాదు బిస్సలాత్ ఫఖామ మఅహు ఇలా సలాతి ఫసల్లా వలం యతవద్దా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెంటనే గురకపెట్టి నిద్రపోతుంటే బయట నుంచి వచ్చిన వ్యక్తి లేపాడండి. సరే, ఏం చేశారు ప్రవక్త? అలాగే వెళ్ళారు. ఏమంటారు నైజాం భాషలో? ఆముతూనే ఆముతూనే వెళ్ళిపోయారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. వెళ్ళి ఏం చేశారు? నమాజ్ చదివించారు వధువు లేకుండా. వధువు లేదు, వధువు చేయలే. గురకపెట్టి పడుకున్నారా లేదా? హదీస్. గురకపెట్టి పడుకున్నారు, నిద్ర లేపిన వ్యక్తి లేపాడు, వెళ్ళారు, నమాజ్ చేసేశారు. ఇన్న నాసన్ యఖూలున ఇన్న రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం తనాము ఐనుహు వలా యనాము ఖల్బుహు. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. ప్రజలు అంటూ ఉంటారు ఇదేనేమో. ఎవరు అంటున్నారు? ఇబ్నె అబ్బాస్. మీరు సమాధానం చెప్తే వింటున్నట్టండి, శ్రద్ధగా వింటున్నట్టు. ఇబ్నె అబ్బాస్ అంటున్నారు, దైవ ప్రవక్త వారి గురించి జనాలు అందుకేనేమో ఇలా అంటారు, వారి కనులు మూసి ఉంటాయి కానీ హృదయము తెరిచి ఉంటుంది. అల్లాహు అక్బర్. ఈ ప్రత్యేకత ఎవరికి? కేవలం మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి. వారికి తప్ప ఎవరికి ప్రత్యేకత లేదు, ఎవరికి ప్రత్యేకత లేదు. ఈ హదీసు మొత్తంలో మనకు అర్థమైంది ఏంటి? లైట్ వధువు చేశారు. ఆ లైట్ వధువు ఒక్కసారే చేయి కడిగారు, ఒక్కసారే నీరు తీసుకున్నారు ముక్కులోకి, ఒక్కసారే పొక్కిలించారు, ఒక్కసారే ముఖం కడిగారు, ఒక్కసారే మోచేయి కడిగారు, ఒక్కసారే మసాయితే ఒకసారే, తర్వాత చేయి కాలు కడిగారు. అంటే లైట్ వధువు చేశారు. లైట్ వధువు కూడా ఇస్లాంలో అనుమతి ఉంది. ఎప్పుడు? నీటి ఎద్దడి ఉన్నప్పుడు. ఖాలిద్ గారు రాత్రి అడిగారు, మొన్న ఏమో మీరు బయట అడిగారండి మీరు సోదరులు, మొన్నేమో 3 సార్లు కడగమని చెప్పారు, ఇవాళ ఒకసారి అన్నారు, ఏది కరెక్ట్ అండి అన్నారు. కాదండి, 3 సార్లే సరైనది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కొన్ని సందర్భాల్లో ఒకసారి కూడా వధువు చేశారు, లైట్ వధువు చేశారు. ఇమాం బుఖారీ ఎవిడెన్స్ ఇచ్చారు, ఇక్కడ ప్రూఫ్ ఇచ్చారు. అల్హమ్దులిల్లాహ్. 137 నంబర్ హదీస్, హదీస్ నంబర్ 137, కితాబుల్ వుదు, ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి.
మూడు కన్నా ఎక్కువ సార్లు నిషేధం, మూడు కన్నా ఎక్కువ సార్లు కడగరాదు. ఒకసారి కడిగితే అల్హమ్దులిల్లాహ్ వజూ అవుతుంది. కానీ ఉత్తమం ఏంటి? మూడు. సోదరులారా, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ కూడా ఈ హదీస్ ప్రకారంగా ఆచరణ చేసి ఇహపరలోకాల సఫలాన్ని పొందేటువంటి సౌభాగ్యాన్ని ప్రసాదించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి, సుబ్హానల్లాహి వ బిహమ్దిహి, అష్హదు అన్ లా ఇలాహా ఇల్లా.